ఈ రూట్ అయితే చాలా మందికి తెలియదంట. ఇక్కడ ఒక రైన్బో లెక్క ఏర్పడింది. లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి స్కూల్. ఇది చాలా చిన్న స్కూల్. అక్కడ చూడండి పాము పోతుంది, కనిపిస్తుంది అక్కడ పాము మాత్రం దంచి పడుతుంది. అసలు ఒక రేంజ్ లో కొడుతుంది. పెద్ద పెద్ద ఇందులా ఉన్నాయి చినుకులు పడుతుంది. వర్షంలో చూడండి ఫుల్ తడిసిపోయినా గోదావరి బ్రిడ్జ్ మీద ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను Prashanth Kesari. ఈ వీడియోలో మీకు మన Telangana Niagara వాటర్ ఫాల్స్ అయిన Bogatha Jalapatham గురించి అయితే చూపిపోతున్నాను. ఈ Bogatha Jalapatham అనేది ములుగు డిస్టిక్లో ఉంది. మన హైదరాబాద్కి అయితే 280 నుంచి 300 కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. వరంగల్కి అయితే 133 కిలోమీటర్స్ ఉంటుంది. మనుగురుకు అయితే 90 కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ అద్భుతమైన జలపాతాన్ని అయితే చూపించబోతున్నాను. పదండి, ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఈ Bogatha waterfalls మన తెలంగాణలోని అతిపెద్ద వాటర్ ఫాల్స్లలో రెండోవి. మొదటిది వచ్చేసి ఆదిలాబాద్లో ఉన్న Kuntala Waterfalls. అవి హైట్లో పెద్దవి అయితే ఈ వాటర్ ఫాల్స్ వెడల్పులో పెద్దవి. దాదాపుగా 200 మీటర్ల వెడల్పుతోటి నీళ్ళు అనేవి విస్తరిస్తూ ఉంటాయి. 2014 కంటే ముందు ఈ వాటర్ ఫాల్స్ అంటే ఒక హిడెన్ స్పాట్గానే ఉండేటి. 2014 తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాతకి తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు వీటిని గుర్తించి వీటిని Telangana Niagara వాటర్ ఫాల్స్గా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఆ తర్వాతకి 2016-17 సంవత్సరంలో ములుగు టు భద్రాచలం హైవే భాగంగా ఏటూరు నాగారం దగ్గర గోదావరి బ్రిడ్జ్ పూర్తయిన తర్వాతకి ఈ వాటర్ ఫాల్స్ రావడానికి చాలా ఈజీ అయిపోయింది. అప్పటి నుండి తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు వీటిని డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ నుంచి 20 కిలోమీటర్స్ పోతే మేడారం వస్తుంది ఆ బస్సు పోయే రూట్లో. ఇది ఈ రూట్ ఏమో హనుమకొండ రోడ్డు, ఇది ఏటూరు నాగారం రోడ్డు. గుర్తులు ఉన్నాయి, అది నన్నే చూస్తుంది అక్కడ, అది చూడు, అది నన్నే చూస్తుంది ఏదో పెడతాను అనుకోని. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా మీకు టైం ఉన్నప్పుడు, అంటే టైం కాదు, మ్యాక్సిమం రైనీ సీజన్లో ట్రై చేయండి. వరంగల్ నుంచి ఏటూరు నాగారం వెళ్ళే రూట్లో ఒకసారి బైక్ జర్నీ కానీ కార్ జర్నీ కానీ చేయండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మధ్యలో మొత్తం ఫారెస్ట్ ఉంటుంది చాలా దూరం వరకు. చాలా మీరు లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అయితే మీకు దొరుకుతుంది. అంత బాగుంటుంది రోడ్ జర్నీ అయితే. తప్పకుండా అయితే ట్రై చేయండి.
నేను ఏటూరు నాగారం రోడ్డులో అడవి మధ్యలో వెళ్తుంటే ఈ అడవి మధ్యలో ఒక చిన్న పల్లెటూరు అయితే కనిపించింది. ఈ ఊరు ఎలా ఉందో చూద్దామని అయితే లోపలికి వచ్చాను. లోపలికి వస్తే మాత్రం ఇక్కడ నెట్వర్క్ లేదు, కరెంటు లేదు, దగ్గరలో ఒక షాప్ కూడా లేదు. విలేజ్ చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఎవ్వరు ఏ ఇంటికి చూసినా కరెంట్ అనేది లేదు, మొత్తం పెంకుటిల్లులే. చాలా బాగుంది. పాము చూడరా, పాము చూడు, అక్కడ చూడండి పాము పోతుంది, అది కనిపిస్తుంది అక్కడ పాము పక్క పక్కన వెళ్ళిపోయింది లోపలికి, పాము పోయింది.
చూద్దాం.
గుడ్డు మైరే.
ఒక పైకి ఎక్కుతాను చూడండి అక్కడ లోపల.
ఏది? ఆ, ఆ, ఆ.
ఇది వస్తుంది.
మంచిగా వస్తున్నారు.
ఇంకో ఇక్కడ వచ్చింది, అటు వచ్చేసింది. అక్కడ చూడండి పాము ఎలా పోతుందో.
దెబ్బ తగిలేదు.
ఇప్పుడైతే ఒక స్కూల్కి అయితే వచ్చినాము. మీకు ఇప్పుడు స్కూల్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి స్కూల్. ఇది వచ్చేసి ములుగు జిల్లాలో ఉంది. ఈ స్కూల్ వచ్చేసి చిన్న రేకులు అటు ఒక పట్టా వేసి కట్టేసి ఉన్నది. ఇక్కడ స్కూల్ ఎట్లుందో చూడండి, చిన్న పాక వేసి ఉన్నది. ఈ మట్టి గోడలు చుట్టూ చూసుకుంటే ఇక్కడ తడికలతో కట్టింది. ఇది వచ్చేసి ములుగు జిల్లాలో ఉంది. ఇది ఏ ఊరో కూడా తెలియదు మనకి. స్కూల్ పిల్లలు వచ్చారు ఇప్పుడే బయటకు వెళ్ళారు. పిల్లలు కూడా ఎక్కువ మంది లేరు, ఒక 10 మంది దాకే ఉన్నారు.
వీళ్ళు ఎంతకాలం అయితే ఉంటారో అంతవరకే వీళ్ళు పండించుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా చేసుకుంటారు. మిగతా వెళ్ళిపోతే ఇక మొత్తం వదిలేసుకుని వెళ్ళిపోవాలి.
ఫౌండేషన్ వల్ల ఈ నర్సరీ స్కూల్లో అయితే.
అవునన్నయ్య,
ఓకే. మీరు ఎక్కడి నుండి వస్తారు మీరు?
మేము అది ప్రాపర్ ఇక్కడే అన్నయ్య, తాడువాయి.
లోకలేనా? తాడ్వాయా? మరి వీళ్ళకి ఫుడ్ అది ఇక వాళ్ళదే.
మొత్తం ఫౌండేషన్ చూసుకుంటుంది అన్నయ్య.
ఆహా.
చూశారు కదా ఇక్కడ విలేజ్ ఎలా ఉందో. మొత్తం వచ్చి ఇక్కడ కరెంటు లేదు, ఏమీ లేదు, జస్ట్ రోడ్డు పక్కనే ఉంది. మొత్తం పెంకుటిల్లులు, చిన్న స్కూల్ అయితే ఉంది. చాలా బాగుంది విలేజ్ అయితే. ఇంకా ఇలా రోడ్డు వెంబడి వెళ్తాడు చాలా ఉన్నాయంట, చూసుకుంటూ వెళ్దాం. ఏడే ఉన్నాయండి?
ఏది పెడితే కనపడుతుంది.
బాగుంది. ఇప్పుడే వెళ్తారండి? అంత కంట్రోల్ 20.
ఉప్పు కారం పెడతారా? ఉప్పు కారం మధ్యలో తాడువాయిలో 2 కంకులు తీసుకున్నాం. ఇక్కడ నుంచి కంకులు తినుకుంటూ మళ్ళీ మనం జర్నీ స్టార్ట్ చేద్దాం పదండి. మీరు అక్కడ చూసుకుంటే ఆడ మొత్తం చాలా వరకు చెట్లు మునిగిపోయినాయి కనిపిస్తున్నాయా? ఇక్కడ చెట్లు అడ్డు వచ్చినాయి, ఒక్క నిమిషం చూపిస్తాగండి మీకు. ఆడ చూడండి మొత్తం పొలాలు చెట్లు మొత్తం మునిగిపోయినాయి వాటర్కి. ఇక్కడ ఇటు కూడా చూడండి మొత్తం మునిగిపోయినాయి అన్నీ అటు సైడ్. ఆ వర్షం అయితే ఎప్పటి నుంచి అనుకుంటున్నా ఎక్కడో వర్షం తగిలిద్ది తగిలిద్ది తగిలిద్దని, ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది, వర్షం పడుతుంది ఇప్పుడైతే. వర్షం ఫుల్ పడుతుంది. ఓహో వర్షం మాత్రం దంచి పడుతుంది అసలు, ఒక రేంజ్లో కొడుతుంది. పెద్ద పెద్ద ఇంతింతలా ఉన్నాయి చినుకులు, కొడుతుంటే మస్తు తగులుతుంది చాటు. అబ్బో చాలా ఫోర్స్తో వస్తుంది వర్షం, చాలా లావు ఉన్నాయి చినుకులు, అవి తగిలితే వర్షం పడుతుంది. వర్షంలో చూడండి ఫుల్ తడిసిపోయినా గోదావరి బ్రిడ్జ్ మీద ఉన్నాయి. ఇటు చూస్తే గోదావరి, ఆ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఏం కనిపించట్లేదు, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. అసలు మీకు కెమెరా కనిపిస్తుందో లేదో కానీ విపరీతమైన వర్షం ఉంది ఇక్కడ. ఆల్మోస్ట్ నేను తడిసిపోయినా కానీ ఈ రైన్ కోట్ అయితే వేసుకున్నా. ఎట్లుంది రైన్ కోట్? ఇక్కడ చెరువు చూడండి, మొత్తం చెట్లు మొత్తం మునిగిపోయినాయి. చాలా బాగుంది ఈ లొకేషన్. అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అక్కడ నేను జూమ్ చేస్తాను చూడండి, అదే Bogatha waterfalls చూడండి. ఇప్పుడు మనం దాని దగ్గరికి వెళ్ళబోతున్నాం. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది నాకైతే. చూడండి ఎట్లుందో లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూశారు కదా, చాలా వాటర్ ఫాల్స్లలో పోయి డ్రింక్ చేస్తున్నారు. ఇక్కడ మాత్రం పెట్టారు మద్యపాన నిషేధం, అతిక్రమించినచో 2000 రూపీస్ జరిమానా వేస్తారంట. ఇదే బోగతాకి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. ఒక్కరికి 30 రూపీస్, బైక్ 20 రూపీస్, ఆటోకి 50, కారుకు 50, బస్సుకు 200. అది టికెట్ కౌంటర్ అక్కడ కనిపించేది. 80 రూపీస్ అయింది టికెట్. ఒక్కరికి 30 రూపీస్, బైక్ 20 రూపీస్, మొత్తం 80 రూపీస్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం పదండి. చాలా అద్భుతంగా ఉంది. అక్కడ చూస్తున్నారు కదా మీకు దూరంగా, అక్కడ కూడా ఒక వాటర్ ఫాల్స్ పడుతుంది చూడండి. యాక్చువల్గా నా కెమెరాకి ఏదో ప్రాబ్లం వచ్చింది, ఊకే చెమ్మొస్తుంది లోపల.
పార్కింగ్ ప్లేస్ ఇక్కడ వరకు రావచ్చు మనం బైక్ వేసుకొని. ఇక్కడ నుంచి లోపలికి కొంచెం నడుచుకుంటూ పోవాలి. ఇక్కడ చూస్తే ఈతరని వాళ్ళు నీటిలో దిగకూడదు అని రాసి ఉంది. కనిపిస్తుంది కదా వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో, చాలా అద్భుతంగా అనిపిస్తున్నాయి. వావ్. యాక్చువల్గా నేను వీకెండ్లో రాలేదు, వీకెండ్లో వస్తే ఎక్కువ పబ్లిక్ ఉంటారు. నార్మల్ డేస్లో వచ్చిన కాబట్టి అసలు రష్ చేయలేదు ఇక్కడ. చాలా బాగుంది. Nice, what a wonderful sounding. నన్ను ఎట్లా వస్తుందో sound, what a wonderful sound, ఎంత బాగా పడుతున్నాయో. మీరు అక్కడ చూస్తే మీకు జూమ్ చేస్తాను చూడండి, అక్కడ ఒక రెయిన్బో లెక్క ఏర్పడింది, లైట్ కనపడుతుంది. ఇక్కడ నేను రియల్గా చూస్తానేమో నాకు క్లియర్గా కనపడుతుంది, కెమెరాలో మాత్రం లైట్ కనపడుతుంది అక్కడ రెయిన్బో కలర్లో. చూడండి కనిపిస్తుందా? కనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి కనిపించడం లేదని. ఇక్కడ కూర్చొని మనం వ్యూ ఎంజాయ్ చేయడానికి కొన్ని బలాలు కూడా వేసి ఉన్నాయి చూడండి ఇవన్నీ. బోగతా జలపాతానికి వచ్చినప్పుడు పక్కనే జలపాతాన్ని పక్కనే పైన లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది, పోయి తప్పకుండా దర్శించుకోండి. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం. శ్రీ భోగాద్రి లక్ష్మీ నరసింహస్వామి నామః. నాకు తెలిసి ఇక్కడ రీసెంట్గానే కళ్యాణం జరిగినట్టుంది, పందిరేసి అవుతుంది. ఇక్కడ నుంచి వ్యూ, బోగతా వ్యూ చూస్తే చాలా బాగుంది చూడండి. మళ్ళీ మబ్బులు అయితే పట్టినాయి, వర్షం పడేలా ఉంది, తొందరగా వెళ్ళిపోవాలి. నమో భగవతే వాసుదేవాయ నమః. చూసారు కదా గుడి అయితే చాలా బాగుంది. వచ్చినప్పుడు అయితే తప్పకుండా విజిట్ చేయండి. యాక్చువల్గా మేము పైకి వచ్చినాం, ఇలా అయితే మీరు ఎవరు ట్రై చేయకండి, మీకు చూపించడం కోసమే నేను ఇక్కడికి వచ్చిన. ఈ నుంచి వ్యూ మాత్రం వేరే లెవెల్ ఉంది. ఈ రూట్ అయితే చాలామందికి తెలియదంట, మేమైతే పక్కనే చూసి వచ్చేసినాం, కానీ మీరు మాత్రం ట్రై చేయకండి. సార్ చూడండి వ్యూ అయితే, జాగ్రత్త పోకు ఎక్కువ దూరం.
మీరు అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ వచ్చేసి నో ఎంట్రీ బోర్డు ఉంది. లోపలికి దిగరాదని అక్కడక్కడ మనకి రాసి పెట్టున్నాయి. ఇక్కడ బోర్డు రాసి పెట్టినా కానీ లోపల దిగుతున్నారు. అలా మాత్రం అస్సలు చేయకండి, ఎందుకంటే మనకే డేంజర్, మన కోసం చెప్తారు కాబట్టి ఈ రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించండి. ఇంతకుముందు ఇక్కడ నుంచి ఉండేదంట వ్యూ పాయింట్, ఇప్పుడు ఇదంతా క్లోజ్ చేసి ఓన్లీ అక్కడ మట్టుకే పెట్టారు. కొంచెం దూరం తీసుకొచ్చారంట వ్యూ పాయింట్ని. ఇక్కడ చూస్తుంటే బొగోతా వాటర్ ఫాల్స్కి వచ్చిన వాళ్ళకైతే toilets gents and ladies same అదే థీమ్లో ఏదైతే ఫారెస్ట్ థీమ్లో అనేది కట్టారు. ఇవి ఇదంతా సిమెంట్తో తయారు చేసింది. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది. ఈ వ్యూ పాయింట్ పైకి అయితే ఎక్కి ఇప్పుడు వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. వావ్, సూపర్ ఉంది. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కనిపిస్తుంది ఈ నుంచి. ఇదంతా సిమెంట్తో తయారు చేసింది, కానీ వుడ్లో అయితే చేశారు. చాలా బాగుంది ఇది. ఇదంతా సిమెంటే, ఇది సిమెంటే, ఇది అంతా సిమెంట్ తోటి తయారు చేసింది, కాంక్రీట్ మొత్తం. చాలా బాగుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్. ఇది చూడండి చుట్టూ మొత్తం అదేదో జిప్ లైన్ లెక్క ఉంది, దాన్ని ఎక్కి ఆడికి నడవచ్చు. అక్కడ టైర్లు పెట్టున్నాయి. ఇక్కడ వచ్చేసి ఉయ్యాలు ఉన్నాయి, ఒకసారి ఉయ్యాలు ఊగుదాం ఈ అట్లా చూసుకుంటే ఇట్లా ఉయ్యాలు ఊగొచ్చు. ఆడ వ్యూని చూసుకుంటూ ఈడ ఉయ్యాలు ఊగొచ్చు ఇట్లా. ఓ బాగుంది. ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి ఒక్క మన తెలంగాణ నుంచి కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది వస్తూ ఉంటారు. వీకెండ్ వచ్చిందంటే మాత్రం చాలా మంది టూరిస్టులతో ఇక్కడ మొత్తం ఫుల్ బిజీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.